Ram Charan latest sensation PEDDIలో నుంచి చికిరి చికిరి సాంగ్ చిన్న గ్లిమ్స్ ఇచ్చారు. కేకో కేక. అసలు ఆ స్టెప్ ఎవరిచ్చారో కానీ డాన్స్ మాస్టర్ సూపర్ అంటే సూపర్. అసలు ఇంత కష్టపడి చేస్తాడా రామ్ చరణ్, ఇంత గ్రేస్ తోటి చేస్తాడా అనేది, చిరంజీవి గారి గ్రేసు రామ్ చరణ్కి ఉందా అంటే ఏమో కొంత లేదేమో అని చాలామంది మాట్లాడతారు. కానీ చికిరి చికిరి సాంగ్ ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత లేదు, ఎస్ చిరంజీవి కొడుకు అనిపించాడు అన్నట్లాగా చేశాడు ఖచ్చితంగా. ఆ చికిరి ఆ చిన్న గ్లిమ్స్ చూస్తేనే అందులో చికిరి చికిరి అనేది కూడా ఆ సాంగ్ ఆ బిట్ కూడా జనానికి బాగా పట్టేలాగా ఉంది. సో ఇంతకుముందు PEDDIకి సంబంధించి ఆ క్రికెట్ ఆడుతున్న షాట్, ఇలా కూర్చుని సిక్స్ కొట్టే షాట్, ఆ షాట్ కానీ అతని లుక్స్ కానీ, ఆ తర్వాత దాని మీద వచ్చిన చిన్న ఎపిసోడ్ లాగా ఇచ్చింది కానీ, అంత ఫైట్ సీక్వెన్స్ అవన్నీ కూడా ఏ రేంజ్లో అసలు PEDDI మీద ఒక ఎక్స్పెక్టేషన్స్ పెంచేసినాయో, ఈ చికిరి చికిరి సాంగ్ అసలు దాన్ని ఇంకొకసారి ఇంకొక రేంజ్కి పెంచింది. PEDDI మీద, సినిమా మీద అసలు ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెంచింది. At the same time Ram Charan మీద అసలు ఇంకా అసలు ఎస్ చిరంజీవి కొడుకు అనిపించాడు రా అని అతను అందరూ చూసిన ప్రతి ఒక్కళ్ళు, ఆ చికిరి చికిరి ఆ బిట్టు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందించిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉండరు. ఎంత అసూయ ఉన్నాడైనా సరే, రామ్ చరణ్ అంటే అసూయ ఉండొచ్చు, చిరంజీవి అంటే అసూయ ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ అంటే అసూయ ఉండొచ్చు, మెగా ఫ్యామిలీ అంటే మొత్తం అసూయ ఉండొచ్చు. కానీ అంత అసూయ ఉండేవాళ్ళు కూడా ఆ చికిరి చికిరి ఆ బిట్టు చూసిన తర్వాత శభాష్ అనకుండా మాత్రం ఉండరు రామ్ చరణ్. ఆ రేంజ్లో ఉంది ఆ బిట్. ఆ చికిరి చికిరి సాంగ్ కూడా రెహమాన్ ఇచ్చిన ఆ ట్యూన్ మంచి క్యాచీగా ఉంది. ఆ సినిమా ఆ సాంగ్ కనుక ఫుల్గా రిలీజ్ అయితే కనీసం ఒక 2-3 ఏళ్ల పాటు చికిరి చికిరి వినపడుతూనే ఉంటుందేమో నా డౌట్. అంత చక్కటి క్యాచీ సాంగ్ అది. డైరెక్టర్ Buchibabu నిజంగా అసలు అతని సెలక్షన్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నాకు ఏమైనా సరే నాకు రామ్ చరణే కావాలని ఉప్పెన తర్వాత ఖాళీగా కూర్చుని రామ్ చరణ్ పట్టుకుని మళ్ళీ ఆ సినిమాకి కూడా నాకు ఏమైనా సరే రెహమాన్ కావాలని చెప్పి రెహమాన్ తోటి మ్యూజిక్ తీసుకుని ఆ మ్యూజిక్ తీసుకున్న దానికి చికిరి చికిరి అనేది ఖచ్చితంగా న్యాయం చేశాడు Buchibabu. ఏదైతే నమ్మకం ఉంచుకున్నాడో ఆ నమ్మకాన్ని రెహమాన్ న్యాయం చేశాడు. దీనికోసమే కదా, ఎస్ దీనికోసమే కదా నాకు రెహమానే కావాలని చెప్పి Buchibabu పట్టుబట్టింది అని చెప్పి Buchibabuను కూడా అందరూ శభాష్ అంటారు. ఈ చికిరి చికిరి సాంగ్ మొత్తం రిలీజ్ అయితే అసలు అక్కడ మొత్తం రిలీజ్ ఎందుకు, ఇప్పుడు ఉన్న చిన్న ఆ గ్లిమ్స్తో చూసిన తర్వాత కూడా శభాష్ Buchibabu అంటారు, నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు, అసలు రెహమానే కావాలని చెప్పాను. అంత పట్టుబట్టి నువ్వు రెహమాన్ కావాలని కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు.
రంగస్థలం తర్వాత మళ్ళీ రంగస్థలమా రంగస్థలానికి మించిపోతుందా అన్న స్థాయిలో ఈ PEDDI మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. ఎందుకంటే రంగస్థలానికి ఏమి ఎక్స్పెక్టేషన్స్ లేవు అప్పట్లో. అసలు ఆ లుక్ చూసిన తర్వాత ఏంటి రామ్ చరణ్ ఈ లుక్లో ఏంటి అన్నారు అప్పుడు. కానీ రంగస్థలం రిలీజ్ అయ్యి ఆ రంగస్థలం హిట్ కొట్టిన తర్వాత ఇప్పుడు అదే సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ దగ్గర శిష్యుడిగా చేసిన Buchibabu చేస్తున్న ఈ PEDDI cinema ఇప్పుడు ఈ గెటప్ కానీ ఇవన్నీ చూసి, డాన్స్ కానీ, ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, చికిరి చికిరి లాంటి సాంగ్, ఆ ట్యూన్ కానీ చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా అసలు రంగస్థలాన్ని మించిపోయేలాగా ఉందిరా బాబు, గురువుని మించి శిష్యుడు అయిపోయేలా ఉన్నాడు Buchibabu. సుకుమార్ గురువు గారు సుకుమార్ని మించి ఇంకా గురువుని మించి శిష్యుడు అయిపోతాడని ఖచ్చితంగా అందరికీ అనిపిస్తుంది. సో ఇప్పుడు అసలు సాంగ్ మొత్తం రిలీజ్ ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అని అసలు మెగా అభిమానులందరూ కూడా ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. మీరందరూ చూసి ఉంటారని అనుకుంటున్నా. మీరు చూడకపోతే ఇమ్మీడియట్గా చూడండి. మీరు మెగా అభిమానులు కావచ్చు కాకపోవచ్చు, సినిమా అభిమానులు అయితే చాలు, ఒక డాన్స్ అభిమానులు అయితే చాలు, లేదంటే ఒక మ్యూజిక్ అభిమానులు అయితే చాలు, చికిరి చికిరి ఆ బిట్ ఖచ్చితంగా అందరూ చూడండి, అద్భుతంగా ఉంది. అంటే చికిరి చికిరి ట్యూను బాగుంది. దానికి అంతకంత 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 అసలు ముఖ్యంగా చెప్పుకునేది అసలు రామ్ చరణ్ కేకో కేక, ఇందాక చెప్పాను కదా, అంతే ఇంక అసలు చెప్పడానికి లేదు. ఈ విజిల్స్ వచ్చేస్తాయంటే అది చూడంగానే, ఆ బిట్ చూడంగానే విజిల్ వేయడం రానాడికి కూడా వీలు వస్తుంది, అంత బాగా చేసాడు రామ్ చరణ్ ఆ బిట్. సో మీకు ఆ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా అది కనుక మీకు నచ్చి ఉంటే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ కామెంట్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మెగా అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.